రిఅల్ ఎస్టేట్ వివాదం, హీరో మహేష్ బాబుకు నోటీసులు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబుకు తాజాగా ఒక రియల్ ఎస్టేట్ మోసం కేసులో నోటీసులు జారీ అయ్యాయి. రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ ఈ నోటీసులు జారీ చేసింది. మహేష్ బాబు సాయి సూర్య డెవలపర్స్ అనే రియల్ ఎస్టేట్ సంస్థకు ప్రచారకర్తగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే సంస్థపై మోసం ఆరోపణలతో వినియోగదారులు కోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో సంస్థను మొదటి ప్రతివాదిగా, యజమాని కంచర్ల సతీష్ చంద్రగుప్తాను రెండో ప్రతివాదిగా, మహేష్ బాబును మూడో ప్రతివాదిగా చేర్చి వినియోగదారులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుదారుల కథనం ప్రకారం వారు బాలాపూర్ గ్రామంలో ప్లాట్లు కొనుగోలు చేయడానికి 35.80 లక్షల రూపాయలు చెల్లించారు. అన్ని అనుమతులు ఉన్నాయని చెబుతూ మహేష్ బాబు ఫోటోతో ఉన్న బ్రోచర్ చూసి నమ్మినట్లు పేర్కొన్నారు. అయితే తర్వాత తెలిసిన దాని ప్రకారం ఆ వెంచర్కు అవసరమైన లేఅవుట్ పర్మిషన్లు లేవని తెలుసుకున్నారు. డబ్బు తిరిగి ఇవ్వమని అడిగితే యజమాని మొదట 15 లక్షలు మాత్రమే వాయిదాల్లో ఇచ్చాడు. మిగిలిన మొత్తాన్ని ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నాడని బాధితులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో వినియోగదారుల ఫోరం వారు రంగారెడ్డి వినియోగదారుల కమిషన్ను ఆశ్రయించారు. విచారణకు మూడవ ప్రతివాదిగా ఉన్న మహేష్ బాబును నోటీసులు జారీ చేస్తూ జూలై 8న హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. ఇది మొదటిసారి కాదు. గత ఏప్రిల్ నెలలో కూడా మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. సురానా గ్రూప్ సాయి సూర్య డెవలపర్స్ కేసులో 3.4 కోట్ల యాడ్ రెమ్యూనరేషన్ విషయంలో మనీ లాండరింగ్ విచారణ కొనసాగుతోంది.